ఇప్పుడు లివర్ అనేది ప్రతి మనిషికి పొట్టలో కుడి పక్క ఉంటుందన్నమాట లివర్. సో ఈ లివర్ అనేది కేజీన్నర ఉంటుంది మనిషికి. సో ఈ కేజీన్నర లివర్ వందల రకాల పనులు పనులు కలిసి చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ ఉందనుకోండి, ఓన్లీ ఒక్క పనే, అంటే ఏంటి? పంపింగ్. జస్ట్ బ్లడ్ వస్తుంది, బ్లడ్ పంప్ చేస్తుంది, అంతే, అదొక్కటే పని హార్ట్కి. ఊపిరితిత్తులు ఉందనుకోండి, బ్రీతింగ్ అంటే తీసుకున్న గాలిని మనకు అందించటం, అదొక్కటే పని, ఇంకా వేరే పని ఏం లేదు. లివర్కి అలా కాదు, వందల ఫంక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు కిడ్నీ ఉంది, మన బాడీలో తయారైన వేస్ట్ మెటీరియల్స్ అన్నిటిని బయటికి పంపిస్తుంటుంది. అంటే for example say creatinine, urea, ఇంకో రకరకాల వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నిటినీ కూడా, యూరిక్ యాసిడ్ ఇట్లాంటి వాటి అన్నిటిని బయటికి పంపిస్తుంది కిడ్నీ. సో కిడ్నీ ఫెయిల్ అయితే మనం డయాలసిస్ చేసి మనిషిని పదేళ్ళు ఇరవై ఏళ్ళు బతికించవచ్చు. కానీ లివర్ ఫెయిల్ అయితే లివర్ డయాలసిస్లో చేసి మనిషిని పదేళ్ళు ఇరవై ఏళ్ళు బతికించలేము అనమాట. సో అది ఎందుకు కాంప్లెక్స్ పనులు, మల్టిపుల్ పనులు, చాలా రకాల పనులు చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇంకేమేం పనులు చేస్తుంది లివర్ అన్నారు అనుకోండి, మన డైజెషన్, మెటబాలిజం, మన బాడీలో చాలా మెటబాలిజం అంటే కొలెస్ట్రాల్ తయారవటం లివర్లో తయారవుతుంది. తర్వాత గ్లూకోనియోజెనిసిస్, గ్లైకోజెనిసిస్, గ్లైకాలసిస్, రకరకాల కెమికల్ రియాక్షన్స్ చాలా జరుగుతుంటాయి. ప్లస్ మన బాడీలో జరిగే టాక్సిన్స్ డీటాక్సిఫికేషన్ అంతా కూడా లివర్లో జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకోండి, ఆ ట్యాబ్లెట్ అనేది మెటబలైజ్ అయ్యి ఒక ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల్లో బాడీలోంచి బయటికి వెళ్ళిపోతుంది. బయటికి ఎందుకు వెళ్ళిపోతుంది అంటే దాన్ని లివర్ మెటబలైజ్ చేసి కిడ్నీ ద్వారా కానీ బైల్ జ్యూస్ ద్వారా కానీ మనకు అది బయటికి పంపించేస్తుంది అనమాట. సో ఫ్యాట్ సాల్యుబుల్ అయితే బైల్ జ్యూస్ ద్వారా, అది వాటర్ సాల్యుబుల్ కింద మారిస్తే కనుక యూరిన్లో పంపించేస్తుంది అనమాట. ఆ డీటాక్సిఫికేషన్ మనం మనం ఏ మందు తీసుకున్నా it goes to the liver, అక్కడ మెటబలైజ్ అయ్యి దాన్ని బయటికి పంపించారు. ఇప్పుడు ఒక బీపీ ట్యాబ్లెట్ తీసుకున్నాము, ఈరోజు వేసుకున్నాము, అది ఎప్పటికీ బాడీలోనే ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే ట్యాబ్లెట్ వేసుకోక్కర్లే కదా, చాలా హ్యాపీ అది మనకి. That is a wonderful thing to happen. అలానే అది బయటికి వెళ్ళలేదు అనుకోండి, రెండో ట్యాబ్లెట్ వేసుకుంటే టాక్సిటీ వచ్చేస్తుంది. సో కాబట్టి అలా జరిగితే బాగానే ఉంటుంది కొన్ని కొన్ని వీటికి, కానీ బాడీ రూల్ ప్రకారం బాడీలో any foreign chemical liver detoxifies, liver దాన్ని ఏదో విధంగా మార్చేసి యూరిన్లో బయటికి పంపించేస్తుంది. సో ఆ మార్చే ప్రక్రియ అనేది ఎంత కాంప్లెక్స్ ప్రోడక్ట్ ఉన్నా, ఎన్ని రకాల మందులున్నా అన్ని మందులు అదే ఫేట్. దాని ఆరు గంటలు కానీ ఒక రోజులో కానీ దాని ఎఫెక్ట్ పోతుంది, మళ్ళీ కొత్త ట్యాబ్లెట్ వేసుకోవాలి. సో ఇలా ఇంకా మన బ్లడ్ క్లాటింగ్ అయ్యేదంతా క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అన్నీ లివర్లో తయారవుతాయి.
ఓకే.
బాడీలో ఆస్మాటిక్ ప్రెషర్, అది కూడా దానికి ఆస్మాటిక్ ప్రెషర్ మెయింటైన్ అవ్వాలంటే బ్లడ్ది ఆల్బుమిన్ అనే ప్రోటీన్ కావాలి. ఆ ప్రోటీన్ కూడా లివర్లోనే తయారవుతుంది. ఆల్బుమిన్ లేదనుకోండి, లివర్ ఫెయిల్ అయింది అనుకోండి, ఆల్బుమిన్ ఉండదు. ఆల్బుమిన్ లేకపోతే ఏమవుతుందంటే బ్లడ్లో ఉండాల్సిన వాటర్ అంతా బ్లడ్లో ఉండకుండా చేతుల్లోకి, కాళ్ళలోకి, టిష్యూస్లోకి వచ్చేస్తుంది. మొహం ఉబ్బిపోతుంది, అంటే చర్మం కిందకి వాటర్ వచ్చేస్తుంది, కాళ్ళు ఉబ్బిపోతాయి. కాళ్ళు ఎందుకు ఉబ్బుతాయి, చేతులు ఎందుకు ఉబ్బవంటే కాళ్ళు కింద ఉంటాయి కాబట్టి, గ్రావిటీ ఉంటుంది కాబట్టి. కాబట్టి చేతుల్లో కూడా వస్తుంది, కానీ కాళ్ళలో గ్రావిటీ వల్ల ఎక్కువ కనపడుతుంది.
Got it.
సో కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళలో కూడా కాళ్ళవాపులు రావచ్చు, కానీ దానికి కారణం ఏంటి, ఆల్బుమిన్ యూరిన్లో ఆల్బుమిన్ వెళ్ళిపోవటం వల్ల వాళ్ళకి వస్తుంది, వాళ్ళకు కూడా ఆల్బుమిన్ తగ్గుద్ది. కానీ లివర్లో ఆల్బుమిన్ తయారవుద్ది. లివర్ ఫెయిల్యూర్లో దాని సింథసిస్ తగ్గటం వల్ల ఆల్బుమిన్ తగ్గి కాళ్ళవాపులు వస్తాయి. అదే కిడ్నీ ఫెయిల్యూర్లో ఆల్బుమిన్ ఎక్కువ పోవటం వల్ల, వేస్టేజ్ అయిపోవటం వల్ల ఆల్బుమిన్ తగ్గి కాళ్ళవాపులు వస్తుంటాయి. అలా లివర్కి చాలా ఫంక్షన్స్ ఉంటాయండి. ఈ ఫంక్షన్స్ అన్నిటినీ కాంప్లెక్స్ ఫంక్షన్స్ అన్నీ చేసుకుంటూ వెళ్తుంటుంది. Liver is the only organ which can regenerate. అంటే మనం ఒక ఫేమస్ డ్రాయింగ్ ఉంది, పెయింటింగ్ ఉంది. ఆ పెయింటింగ్లో ఏం చేస్తారంటే ఆల్మోస్ట్ కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ కింద గ్రీక్లో వేసిన దాంట్లో ఒక పేషెంట్కి ఇక్కడ కత్తితో ఘాటు పెట్టి వదిలేస్తారు, లివర్ కనపడతా ఉంటుంది. ఒక గద్ద ఆ లివర్ లివర్ని పొడుచుకుని తింటూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ లివర్ కొత్తది వచ్చినట్టు అట్లా ఒక పెయింటింగ్ ఉంటుంది గ్రీక్లో. అంటే ఎవ్రీడే కొత్తది తయారవుతుంది అని. ఎవ్రీడే తయారవ్వదు, బట్ ఉన్న అవయవాల్లో హార్ట్ దానంతట అవ్వదు, కిడ్నీ అవ్వదు, కానీ లివర్ ఒక్కటే కానీ అవుతుంది. ఇది మనం ఎప్పుడైతే సగం లివర్ తీసేసి దానం చేసాం అనుకోండి లివర్ ట్రాన్స్ప్లాంట్ కోసం, ఇంట్లో ఎవరైనా లివర్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకి మనం దానం ఇస్తే మిగిలిన లివర్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ లివర్ ఉంటుంది కదా, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లివర్ పెరుగుతుంది అనమాట, మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తుంది. ఓకే.
మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రాదు, కానీ మిగిలిన ఉన్న లివరే, అంటే మళ్ళీ ఏదో ఏలు కట్ చేస్తే ఏలు పెరిగినట్టు లివర్ కట్ చేసిన ముక్క పెరగదు, మిగిలిందంతా కూడా కొంచెం సైజ్ పెరుగుతుంది అనమాట. అట్లా రిజనరేట్ అవుతుంది. లివర్ ఫెయిల్యూర్కి అన్నిటికన్నా ముఖ్యమైన కారణం ఆల్కహాల్. ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు, రోజు టాక్సిన్ ఇస్తున్నాం. సో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఎవరికి ఎంత టా ఆల్కహాల్ టాక్సిన్ అనేది తెలీదు. కొంతమందికి రోజు లిమిటెడ్గానే తాగుతుంటారు, లేకపోతే ఒక పెగ్గే తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కంప్లీట్ లివర్ డ్యామేజ్ అయిపోద్ది. కొంతమందికి డైలీ ఫుల్గా తాగుతూ ఉంటారు, ఇరవై నాలుగు గంటలు అదే పనిగా తాగుతుంటారు, వారికి లివర్ డ్యామేజ్ అవ్వదు. అంటే మనిషికి మనిషికి వ్యత్యాసం ఉంటుంది. ఒకరికి లివర్ వీక్నెస్ వీక్గా ఉంటుంది, కొంతమందికి స్ట్రాంగ్గా ఉంటుంది. ప్లస్ జెంట్స్ తాగినట్టు లేడీస్ కనుక ఆల్కహాల్ తీసుకుంటే వాళ్ళకి వెంటనే లివర్ పాడైపోతుంది, ఎందుకంటే వాళ్ళ బిల్ట్ చిన్నగా ఉంటుంది. మేల్స్కి కేజీన్నర ఉంటే ఫిమేల్స్కి ఒక్కోసారి షార్ట్గా ఉన్న వాళ్ళకి కేజీయే ఉంటుంది. అంతే ఆల్కహాల్ కనుక వీళ్ళకి వెళ్తే కనుక అది టాక్సిటీ ఎక్కువైపోయి లివర్ తొందరగా ఫెయిల్ అయిపోతుంది. సో మనిషి మనిషికి వ్యత్యాసం ఉంటుంది, మేల్కి ఫిమేల్కి వ్యత్యాసం ఉంటుంది. ప్లస్ ఇది రోజు టాక్సిన్ ఇచ్చి మనం దాన్ని పనిగట్టుకుని పాడు చేస్తున్నాం. ఎందుకు అవుతుంది అంటే ఆల్కహాల్ అనేది ఇంకెక్కడ మెటబలైజ్ అవ్వదు. Alcohol is a not a food item, it is a toxin.
Only
ఆ టాక్సిన్ని detoxify చేయాలి.
toxins are de
అన్ని లివర్లోకి వెళ్ళి లివరే దాన్ని మారుస్తుంది. లివర్ దాన్ని ఏం విధంగా మార్చుకుంటుంది? చక్కగా దాన్ని ఎనర్జీ కింద మార్చుకుని ఫ్యాట్ కింద మారుస్తుంది. బాడీలో ఏ అవయవం ఆ పని చేయలేదు, ఆల్కహాల్ని ఫ్యాట్ కింద ఫ్యాట్ కింద మారుస్తుంది.
అంటే టాక్సిన్ని కూడా ఫ్యాట్ కిందకి మారుస్తుంది. ఓకే.
సో ఆ మార్చే క్రమంలో ఏమవుతుంది? ఫ్యాటీ లివర్ వస్తుంది. ఫ్యాటీ లివర్ వచ్చినప్పుడు ఏమవుతుంది? చోక్ అయిపోతుంటుంది లివర్. లివర్కి వందల ఫంక్షన్లు ఉన్నాయి, దాంట్లో అంతా కొవ్వు పేరుకుపోయి ఫ్యాటీ లివర్ ఫోటో చూస్తే అన్ని తెల్ల చుక్కలు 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 చుక్కలుగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మేము సర్జరీ చేసేటప్పుడు రోజు ఫ్యాటీ లివర్ చూస్తూ ఉంటాం. సో ఎందుకు? Bariatric లావుళ్ళకి చేస్తుంటాం కాబట్టి. ఎప్పుడైతే ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అవుతూ ఉంటుందో లివరు ఉకిరిబికిరి, దానికి దాన్ని పని చేసుకోవటానికి కావాల్సిన స్పేస్ కూడా ఉండదు, ఇంకా కాంప్లికేట్ అవుతుంది. ఈరోజు ఫ్యాటీ లివర్ వచ్చింది అనుకోండి, ఒక పది పదిహేను ఏళ్ళు అలాగే ఫ్యాటీ లివర్ పదిహేను ఏళ్ళు పద్దె పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటే ఇరవై ఏళ్ళ తర్వాత లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో ఆల్కహాల్ తీసుకోవటం వల్ల కూడా ఫ్యాటీ లివర్ ఫస్ట్ స్టేజ్లో వచ్చి తెలియకుండా సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్కి వెళ్ళి ఫైనల్గా సిర్రోసిస్ అంటారు, లివర్ ఫెయిల్యూర్కి అవుతుంది అనమాట.
అంటే ఈ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళతో పాటు ఇంకా నాన్ వెజిటేరియన్స్కి కూడా ఈ ఫ్యాటీ లివర్ చాలా కామన్గా అని వింటూ ఉంటాం. ఎందుకు సార్ నాన్ వెజిటేరియన్స్? Because అందులో ఫ్యాట్ ఎక్కువ ఉంటుందనా?
నాన్ వెజ్ తీసుకునే వాళ్ళకి ఫ్యాటీ లివర్ వస్తుందనేది ఎక్కడ ప్రూఫ్ లేదండి, కానీ లావు ఉన్న వాళ్ళకి ఫ్యాటీ లివర్ వస్తుంది. సో ఎందుకు? మీరు ఏదన్నా తీసుకోండి, నాన్ వెజ్ తీసుకోండి, వెజిటేరియన్ తీసుకోండి, మోతాదుకి మించి తీసుకొని లావ్ అయ్యారనుకోండి, బాడీలో ఫ్యాట్ ఎక్కువ ఉంటే లివర్లో కూడా ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. మనం తిన్న ప్రతి ఫుడ్ని పేగుల్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ లివర్లోకి వెళ్తుంది. లివర్లోకి వెళ్ళి అది ఫ్యాట్ కింద మనం మనం స్వీట్ తిన్నా కానీ అది ఫ్యాట్ కింద మారుతుంది. సో ఆ ఫ్యాట్ అనేది ఫస్ట్ లివర్లో డిపాజిట్ అయ్యి తర్వాత బాడీ అంతటికి డిస్ట్రిబ్యూట్ అవుతుంది ఫ్యాటీ యాసిడ్స్ లాగా. సో ఆ విధంగా చూసుకున్నట్టయితే లివర్లో మనకి బరువు వల్ల వస్తుంది కానీ నాన్ వెజిటేరియన్ వల్ల రాదు. నాన్ వెజిటేరియన్ తిన్నా వస్తుంది, వెజిటేరియన్ తిన్నా లావు ఉంటే వస్తుంది అనమాట fatty liver ఫ్యాటీ లివర్ వస్తుంది.
లా ఉంటే ఫ్యాటీ లివర్ వస్తుంది. ఓకే. సో బేసికల్గా ఫ్యాటీ లివర్ అంటే ఏంటి, ఫ్యాటీ లివర్ ఎందుకు వస్తుంది ఈ ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం సార్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఫ్యాటీ లివర్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అండ్ దాన్ని నివారించాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి గురించి డిస్కస్ చేద్దాం. Thank you so much.
Thank you.